ఇంకొక 3 నెలల్లో నిన్నే ఎన్నికల ప్రచారం అనుకోవచ్చు, లేకపోతే జగనన్న సింహ గర్జన సిద్ధం అని నిన్న శంఖారావం మోగించి ఈ రోజు మన ముందుకు వస్తా ఉన్నాడు జగనన్న. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ రోజు జరుగుతున్న సభలు ఏదైతే ఈ రాష్ట్రంలో బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు చేయని విధంగా సంక్షేమం అయితేమి, రాజకీయ పదవులు అయితే గాని ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళు సింహ భాగం ఉండాలా, వాళ్ళు అన్ని రకాలుగా కూడా ముందుకు రావాలని ఆలోచన చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు 2003 3 రోజుల్లో 3 నెలల్లో మళ్ళీ మన ముందుకు వస్తా ఉన్నాడు. ఈరోజు ఏదైతే సంపన్నుల పక్కన, బలిసిన వాళ్ళ పక్కన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమంటే పక్క చిక్కిన పేదవాడి పక్కన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి రోజు మన ముందుకు వస్తా ఉన్నాడు. కాపాడుకోవాల్సిన బాధ్యత, దీవించి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీల మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Please subscribe dot News.